నెల్లూరు మైపాడు గేట్ సెంటర్లో RR కన్వెన్షన్ సెంటర్ను మంత్రి నారాయణ ప్రారంభించారు. రాము నిర్మించిన కన్వెన్షన్ హాల్ను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ రాము 20 ఏళ్లుగా క్యాటరింగ్ చేస్తున్నారని చెప్పారు. ఒకేసారి 25,000 మందికి భోజనం సప్లై చేసిన ఘనత రాముది అన్నారు. రాము 500 మంది కుటుంబాలకు ఉపాధి కల్పిస్తున్నారని అన్నారు. రాము మరింత అభివృద్ధి చెంది మరెంతో మందికి జీవన ఉపాధి కల్పించాలని ఆకాంక్షించారు.
మైపాడు రోడ్డు సెంటర్లో ఈరోజు RR కన్వెన్షన్ సెంటర్ని ఈరోజు రాము గారు యాక్చువల్గా డెవలప్ చేశారు. దాన్ని ఈరోజు ఇనాగ్రేషన్ జరిగింది. దీంట్లో 2 హాల్స్ ఉన్నాయి. ఒక దాంట్లో 400 మంది, మరొక దాంట్లో మినీ దాంట్లో 100 మంది ఫంక్షన్స్ చేసుకోవటానికి చాలా కన్వీనియంట్గా చాలా చక్కగా ఏసీ కన్వెన్షన్ సెంటర్ని ఏర్పాటు చేశారు. ఇది ఏర్పాటు చేసిన రాముకి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. రాము గారు 20 సంవత్సరాల నుంచి ఈ క్యాటరింగ్లో 20 సంవత్సరాలైంది వారు స్టార్ట్ చేసి. ఫస్ట్ బెంగళూరులో క్యాటరింగ్ మరియు హోటల్ ప్రారంభించారు 20 సంవత్సరాల క్రితం. 17 సంవత్సరాల నుంచి నెల్లూరులో ఈ క్యాటరింగ్లో చాలా ప్రసిద్ధి. RR catering అంటే ఎవరైనా వెంటనే చెప్తారు. ఎన్నో లక్షల మందికి యాక్చువల్గా ఫుడ్ని సప్లై చేయడం జరిగింది. హయ్యెస్ట్ ఒకేసారి 25,000 మందికి యాక్చువల్గా ఫుడ్ సప్లై చేశారు. ఎంతో కష్టపడి ఎంతో కష్టంతో ఈరోజు యాక్చువల్గా ఈ స్థితికి చేరారు. తర్వాత వచ్చి కన్వెన్షన్ సెంటర్లో కానీ క్యాటరింగ్లో కానీ దాదాపు 500 మంది కుటుంబాలు ఈరోజు వారి వల్ల ఆధారపడి ఉన్నారు. 500 కుటుంబాలు యాక్చువల్గా వారు పోషిస్తున్నారు. వారు ఇటువంటి కన్వెన్షన్ సెంటర్స్ ఎన్నో చేసి ఒక నెల్లూరులోనే కాదు రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో ఇతర రాష్ట్రాల్లో కూడా చేసి ఎంతోమందికి ఉద్యోగత కల్పించాలని నేను కోరుకుంటున్నాను.
నెల్లూరు మైపాడు గేట్ సెంటర్లో RR కన్వెన్షన్ని ప్రారంభించడానికి ఎంతో సంతోషిస్తున్నాము. ఈరోజు నెల్లూరు నగర ప్రజలందరి మధ్యన ఈరోజు మా ప్రీతమ నాయకులు గౌరవ మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి చేతుల మీదుగా ఈ కన్వెన్షన్ సెంటరు ప్రారంభించడం కూడా చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఈరోజు నెల్లూరులో RR క్యాటరింగ్ని ప్రారంభించినప్పటి నుంచి కూడా అందరి అభిరుచుల మేరకు క్యాటరింగ్ని మేము రోజు రోజుకి మెరుగుపరుచుకుంటూ ప్రజలందరి అభిష్టం మేరకు కూడా ఎన్నో రకాల రుచుల్ని మేము నెల్లూరు జిల్లా వాసులకు పరిచయం చేయడం జరిగింది. ఎన్నో వేల మంది కూడా క్యాటరింగ్ చేయడంలో కూడా మేము ఎంతో ప్రాచుర్యం పొందడం జరిగింది. అదేవిధంగా ఎంతోమంది మా ఆత్మీయులు, మా శ్రేయోభిలాషులు వారందరి సలహాలు సూచనల మేరకు ఈరోజు ఈ కన్వెన్షన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కన్వెన్షన్ని అందరికీ అందుబాటులో మంచి శుభకార్యాలకు అనుకూలంగా దీన్ని తీర్చిదిద్దడం జరిగింది.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.